ఈ రకం నువ్వు వాడి రకం మీరు ఇద్దరు కలిసి దేశాన్ని దెంగుతారు మీరిద్దరు. ఈ రకం నువ్వు వాడి రకం మీరు ఇద్దరు కలిసి దేశాన్ని దెంగుతారు మీరిద్దరు. దాన్ని మీ మొహాలు చూసిన యా దెంగులు వచ్చాయి ఈ రోజు.
ఓ బిగ్బాస్ కి సెలెక్ట్ అయినవే మన రాయలసీమ నుంచి. ఓ బిగ్బాస్ కి సెలెక్ట్ అయినవే మన రాయలసీమ నుంచి.
ఏ మడ్డా మీరు లెక్క దింగి మళ్ళా మళ్ళా పేరు రే
ఏం లెక్కలేం
అప్పుడు ప్లాన్
నీ తెలివిందంగా నాకు బిగ్ బాస్ వద్దు ఏమొద్దు, మీరు లెక్క దింగని ప్లాన్ చేశారు పోండి. అడుక్కుంటే వచ్చింది 5 లక్షలు దెంగినట్టే ఉంది. అడుక్కుంటే వచ్చింది 5 లక్షలు దెంగినట్టే ఉంది. నాకు తీట పట్టింది ఆ మడ్డ మీతో లెక్క దింగించుకోను 5 లక్షలు అలా.
చెప్తానమ్మా,
ఏ మడ్డ ఏ మా ఇల్లు కనపచ్చింది కొంపని కావాలి, కొంపని దిగండి మాది అర్థం కాదు మడ్డ గుత్త మూసుకోమండి.
అర్థం చేసుకోరా.
5 లక్షలు లెక్కలు అమ్మితే మా అమ్మ అసలు ఊరేస్తుంది, మా అమ్మ ఊరికైనా పంపించు.
ఏంటికి ఎత్తారా కోక
నేను ఎవరి ఇళ్ళ కాడ వాళ్ళు ఎవరిని దెంగుల దగ్గర రాలే. నేను ఎవరి ఇళ్ళ కాడ వాళ్ళు ఎవరిని దెంగుల దగ్గర రాలే. హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
వాని లేపు దెంగుదామా. రే షఫీ, రే రే వెయ్యిరా
రేయ్ రేయ్
మా మా మా
వెయ్యిరా వెయ్యిరా, నీకు నువ్వేమనుకుంటున్నావు? ఓయ్
ఏందనుకుంటాను
ఏమిరా?
నువ్వు సెలబ్రిటీ వే, సెలబ్రిటీ అయినావు నువ్వు,
చెప్తాను. రేయ్
ఏ
సెలబ్రిటీ అయినావు నువ్వు.
చెల్లా
ఏ
ఏందియా తెల్ల నీకు? ఇంకా
ఏంది
చెల్లేమో
నీకు ఫోన్ చేయలే?
ఏమిదిరా?
నాకు ఫోన్ చేశారా ఇప్పుడు?
ఫోన్ చేశాను, అడుగు ఎందును
ఎవర్రా?
నాకు ఫోన్ చేశారు, భలే ఉంటుంది ఇంకా నీకు.
నేను ఎవరి ఇళ్ళ కాడ వాళ్ళు ఎవరిని దెంగుల దగ్గర రాలే.
చే దెంగులు ఎందుకు, మాకు మంచి పేరు తెచ్చినావురా.
దెంగులు తెచ్చింది కదా, మా పేరు చెప్పించినారు నువ్వు. గుడ్ బై నువ్వు second అంటే నువ్వు ఓకేరా
Very good, I love you రా.
ఏందిరా మీరు
అనిపించినావురా బా, నాకు చాలా గర్వంగా ఉంది.
వచ్చిపోయినా మీరు మా ఇంట్లో సొమ్ము అంతా దొంగ తిని పోతారు.
బాబా.
మా ఇంట్లో సపోర్ట్ వాళ్ళు
ఏ మేము తిన్నాంలే, ఒరే ఎంజాయ్ కోసం వచ్చాను రే.
తినేదానికి కాదు వచ్చింది.
వద్దులైనా మీరు సరుకుల దగ్గర వరకైనా వచ్చింటారు.
నువ్వు ఇల్లే, నువ్వు ఇన్నింటి నువ్వు ఆశ్చర్యపోతావు.
మా ఇంట్లో ఉప్పు ప్యాకెట్ చక్కెర.
సరే ఉప్పు ప్యాకెట్లు చక్కెర కాదు కానీ మంచి పని చేసామని చెప్పడానికి వచ్చాము మేము.
ఏం మంచి పనిరా?
చాలా మంచి పని చేసాం. ఇట్లా దగ్గర ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏం చేసినా ఏమనుకుంటే ఏమనుకోలే పని అయినా మీరు మా ఇంట్లో ఏందో దొంగ పనికి వచ్చారు.
ఒరే నేను నువ్వన్నా చెప్పున్నావు వాడు విన్నాను.
దెంగ పనికి ఎప్పుడు దెంగ పనికి వస్తాం మేము?
లేకపోతే
నువ్వు మంచి గొప్ప చేసావు, మన రాయలసీమకి గొప్ప చేసినావు నువ్వు.
ఏ
అంత పెద్ద పేరు తెచ్చినావు, ఇప్పుడు తెచ్చినావు ఇంకా
ఏ పోనీ మీరు
నువ్వు ఇంట్లో చెప్పేది
చెప్తాను.
ఏ పద్దన్నే ఏంది మీరు రస నా మడ్డలది
ఏంటి? మేము మా ఎంజాయ్ కూడా పరిగెత్తటే
పద్దన కాదు,
పద్దన్నే మీ మొహాలు చూసినా యా దెంగులు వచ్చాయి ఈరోజు.
దెంగులు
మంచి పని వచ్చిందిరా ముండా.
మీ మొహాలు చూసింటారు మడ్డ ఏంలే.
ఇంకేముంటది?
దీనికి అర్థం కాదు, నువ్వన్నా క్లారిటీగా చెప్పు.
నువ్వు బిగ్బాస్ కి సెలెక్ట్ అయినవే మన రాయలసీమ నుంచి. నువ్వు బిగ్బాస్ కి సెలెక్ట్ అయినవే మన రాయలసీమ నుంచి.
మూత మూత మోగిపోద్ది.
కారం తెంగకుండా ఫోన్ రానైనా అమ్మ.
మన Rayalaseema Entertainment చూసినావా?
ఏంది రేడు
దాంట్లో దాన్ని చూసేందుకు మనకు నేను ఒప్పుకున్నారు.
గుద్దినారు, ఓట్లు గుద్దినారు నీకు ఇంకా.
ఏ మీరు ఈ కారం దెంగకుండా ఫోన్ మెత్త తచ్చాను.
ఏ నమ్మడు
రే నువ్వేమనుకుంటున్నావురా?
మీరు ఆ పిల్లచకాలు దెంగకండి. మా కొంపలో వచ్చే మా అమ్మ పని పోయింది, మీరు ఏందో దెంగదామని వచ్చింటారు.
మన రాయలసీమ ఎంటర్టైన్మెంట్ ఏ
ఫోన్ నా మట్టలు వద్దు పాండి, మీరు కొంపలోంచి పాండి.
ఇప్పుడు నువ్వు పోదాం అనుకుంటావా వద్దనుకుంటున్నావా?
యాడికి పోలే పో నా మట్ట, మీరు అన్ని అబద్ధాలు తప్పుడు
బిగ్ బాస్ రా, అదేం చెప్పు రాను
నిజంగా రా బిగ్ బాస్ నాకు సార్ ఫోన్ చేశాడు.
కుదలు కూర్చా. నగలు ఏందో ఒకటి దెంగాలు వచ్చారు మా ఇంట్లో.
నీకాడ బొచ్చుంది దెంగడానికి.
జంగనికి
మీ సార్ ఫోన్ చేశారా నాకు? రాయలసీమ నుంచి మీ వాడు సెలెక్ట్ అయినాడు, మేము రాయలసీమ
నైనా ఈ కారం దెంగకుండా పాండి నైనా.
ఫోన్ చేయ, ఫోన్ చేసి చెప్తాను.
చెప్పేది Rayalaseema Entertainment చూసి మేము చేసాం.
ఫోన్ వద్దు రావద్దు కుదరదు పాండి.
నేను చేస్తా ఉండరా, చేసి మాట్లాడిస్తా ఉండు, నేనే మాట్లాడిస్తా ఉండు.
చెప్పేది సారు ఫోన్ చేశాను
నీకు నమ్మకం లేదు కదా ఓయ్, నీకు నమ్మకం లేదు కదా, నేనే చేపిస్తా ఉండు.
ఉండు చెప్తా, నీకు నమ్మకం లేదు ఉండు, చెప్పు.
వద్దు నైనా, మీ మీద నా మడ్డ నమ్మకం వచ్చాది.
మన Rayalaseema ఎంటర్టైన్మెంట్ చేస్తున్నావా లేదా? నువ్వు చేస్తున్నావా లేదా?
చేస్తానా?
ఉండు ఉండు, నేనే వినిపిస్తా ఉండు.
మనం దాన్ని చూసి నీ ఫోన్ కొట్టినారు. ఇప్పుడు అవకాశం వచ్చింది నీకు.
ఎవరు మీ నాన్న కొట్టాడా ఫోను?
మా
ఏ నేనే ఫోన్ నుండి ఫోన్ చేస్తా ఆగు.
ఉంటా ఫోన్ చేస్తాను.
నువ్వు ఫోన్ చేసి నీవు
నిద్ర వస్తుంది లేవాకన్నా.
ఏ ఉంటా మాట అదే పని పరిగెత్తి
దొంగత గూడ కట్టి ఫోన్ చేస్తే నువ్వే
చేయనా
వచ్చినాం.
నువ్వే నీ ముందరే మాట్లాడిస్తా ఉండు.
చెయ్యి.
హలో
అలా మేము అన్నపూర్ణ స్టోర్ నుంచి మాట్లాడుతున్నాము.
సార్, అదే సార్ ఇందాక నాకు కాల్ చేశారు కదా మీరు.
అదే అండి, సెఫీ గురించి కాల్ చేసాము. Rottegadu అంటారు కదా, అబ్బాయి బిగ్ బాస్ సీజన్ కి సెలెక్ట్ అయ్యాడు.
Okay sir,
so వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడించి ఒకసారి అగ్రిమెంట్ లో సైన్ చేయించారంటే మేము వచ్చి ఒకసారి ఏవి షూట్ చేసుకుని వెళ్తాం.
ఓకే సార్, అదే చెప్తే నమ్మడం లే మా వాడు, అందుకే మీకు ఫోన్ చేసిన.
అది ఒకసారి క్లారిటీ ఇవ్వండి, ఓకేనా? కుదిరితే ఒకసారి వాళ్ళ పేరెంట్స్ మాట్లాడి, ఓకేనా?
సార్ సార్ ఓ సార్,
ఎందుకు అరుస్తాడు మా అమ్మ మాట్లాడు.
ఇలా మాట్లాడరా అయిపోయి ఆడికిన పచ్చ
హలో సార్.
బాబు, ఎవరు రొట్టెనా మాట్లాడేది?
నేనే సార్.
బాగున్నావా తమ్ముడు?
బాగున్నా సార్, మీరు బాగున్నారా సార్?
బాగున్నాను. అది కాదు, మీరు బిగ్ బాస్ సీజన్ కి సెలెక్ట్ అయ్యారు.
సార్
ఒకసారి మీ అమ్మగారితో మాట్లాడించగలుగుతావా?
మాట్లాడినారా సార్?
అవును,
సర్లే సార్, ఎప్పుడైనా మా ఊరికి రండి సార్, మాట్లాడిచ్చా. సర్లే సార్, ఎప్పుడైనా మా ఊరికి రండి సార్, మాట్లాడిచ్చా. మా ఇంటికాడ అందరూ ఫోన్లో మాట్లాడేయాలా సార్?
ఫోన్లో మాట్లాడమంటారా?
ఒకసారి ఫోన్లో మాట్లాడుతాను బాబు. ఊరికి వచ్చేటప్పుడు మా టీం వస్తారు మీ ఊరికి, అది కాదు.
సార్, మేము పనికాడి వెళ్ళి మళ్ళీ వచ్చాను మాట్లాడిచ్చాలే సార్.
ఓకే ఓకే అమ్మా.
Sir okay sir.
Okay sir, thank you sir.
Sir
పెట్టేసిన లేరా, నీ దెబ్బ
ఏందన్నా?
హలో,
కాదు.
అవునా?
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
Hello sir,
performance big boss house లో చేసినా, కాల్లో కాదు, ఓకేనా?
ఓవర్ యాక్షన్ చేసిన అంటావా sir? Sorry sir, sorry sir.
Okay.
Krishna చెప్తే విన్నావురా?
చూడు ఏమి రాని
ఏరా
కంగ్రాట్స్ కంగ్రాట్స్.
తల్లిరబ్బా
ఏ మా ఇంట్లో ఫ్రిడ్జ్ లో ఉండేటన్ని దెంగ తినపడరా.
అయ్యొద్దు
ఏ తినిపోరా నువ్వు.
బొచ్చు పోయి చూసి వచ్చిన ఆల్రెడీ, ఏం లేవాడా?
అయ్యో ఫస్ట్ ఆడికి పోయి వచ్చింది.
ఆడికే పోయింది.
ఫస్ట్ ఆడికి పోయి వచ్చి ఇటు వస్తున్నాం.
నువ్వు 12 నిద్రపోతున్నావు, నేను పోయి వచ్చినా. నేను
ఉంటా ఏదో తింటారా మీరు?
కూర్చో.
ఏదేం తింటావు పెట్టు.
ఫోన్ పే చేస్తాడు నా చెల్లెలికి.
ఏ
ఏదో సెల్లు బుక్ చేయరా, ఏమవుతుంది?
బుక్ చేసేది ఫోన్ పే ఇస్తా, మీరు ఎట్లా బుద్ధి పుట్టారు.
అందులే మన నుంచి మనం మనములే ఎంజాయ్.
అంతే అంతేలే చెయ్యి. ఎంత చేస్తాను?
ఎంత 150 రూపాయలు ఇచ్చా, ఎంత 150 రూపాయలు ఇచ్చా.
ఏయ్ ఏయ్
నా కొడక నీకు రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
ఏ మందుకా
నువ్వే లచ్చ లచ్చలు
రేపు మీకు అయితే 200 ఇచ్చా పోరా. సరే నువ్వు
రెండు, నువ్వు లచ్చ లచ్చలు నువ్వు దెంగుతా, మాకు 200 150 రూపాయలు ఇస్తాంటావురా.
200 అంట. దాంట్లో 10,000 అన్నది ఏదో మాకు 10,000.
పోతాం, గోవాకి పోతాం.
2000 ఇచ్చా నేను సాయంత్రం లెక్క వచ్చాయి గోవాకు.
ఏ గోవాకి పోతాం రా, గోవాకి పోతాము. 10,000 10,000.
ఏ మన చెట్లు కావాలని గోవాకి ఇదిరా నెక్క యారు ఊరి దుబాయ్ పోదాంలే.
ఒరే నీకు అర్థం కాడంలే, దుబాయ్ కాదు, నువ్వు లోపల పోతే 90 రోజులు రావు, ఫోన్ కూడా ఉండదు. నేనమ్మ
ఫోన్లే ఏంలే,
ఏ నా చెల్లె గోదా పెట్టుకోపోరా, మీకన్నా ఎక్కువ.
నీ 100 రూపాయలు రాదరా, 150 రూపాయలు
వాడు 150 అందుకని ఇచ్చింది. ఇది రాదని మాకు 10,000 కొట్టి
ఇప్పుడు ఎట్టరా
10,000 వేరా.
పోయి 10,000 గోవా పోతాం.
లెక్క లెక్కలేదు, ఏం చేయాలా?
ఫోన్ పే మరి బిల్డప్ ఇచ్చింది.
ఎవరినన్నా అడుగురా, ఎవరినన్నా అడిగి బేపిరా.
మధ్యలో మీరు బాగా చెప్పినట్టే ఉంది, ఆనందంగా నాకు గుద్ద తెంగినట్టే ఉంది.
సర్లే కానీ
మీరు బాగా చెప్పినట్టే ఉంది, ఆనందంగా నాకు గుద్ద తెంగినట్టే ఉంది.
సర్లే కానీ అది ఇప్పుడు నువ్వు బిగ్ బాస్ పోయే ముందు కొన్ని రూల్ చెప్పినారు వాళ్ళు మాకు.
ఏ రూలు అయిపో నాతో చెప్పలేదేమోనా?
రూల్ అంటే రూల్స్ అంటే నాతో చెప్పినారా,
నీతో పెద్ద ఏంటి చెప్తాడు
బొమ్మాయి పోవాలా,
నేను చెప్తాను.
బొంబాయికి?
బాడీ చెకప్లకు బొంబాయికి పోవాలా, ఈ నుంచి ఫ్లైట్ టికెట్లకు ఆడిపోయేదానికి అందుకు ఒక 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
వాళ్ళే పెట్టుకుంటారులే.
మళ్ళీ వాళ్ళు ఎందుకు పెట్టుకుంటారు రా, మనం పెట్టుకోవాలి ఫస్ట్.
మనం పెట్టుకోవాలా.
మనం
మళ్ళీ నువ్వే లెక్క తింగేది, వాళ్ళు తింగుతారు ఏమన్నా?
చెప్పు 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 నువ్వు బాస్.
నువ్వు బొంబాయి పోయేదానికి వచ్చేదానికి మళ్ళీ 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
వచ్చే పోయే లచ్చా, వచ్చే లచ్చనా?
ఎందుకవుతుంది అంత?
ఒకటే పారి 2 సార్లకు లచ్చ లచ్చ.
1,00,000 అనుకో. మళ్ళా వచ్చి చెన్నైకి పోవాలా.
పోదాం.
చెన్నై పోదాం పోదాం కాదు, తిరిగేదానికి కాదు, చెకప్లకి దాంట్లోకి దీంట్లోకి నీకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే లోపల తీసుకోరు, అందుకని చెకప్ చేసుకుంటారు వాళ్ళు నీట్గా.
చెకప్కులే మొత్తం అంతా
నీకు ఏమున్నాయో ఏం లేవా అని చెక్ చేసి అన్ని దాంట్లో చూసుకొని ఏ చిన్న చిన్నది ఉంటేనాక మాత్రలతో దాన్ని తీసుకో, లోపల అలో చేస్తారు, నానే చేయరు.
మా తన ఒక 10,000 ఉన్నాయితే
చెన్నైకి పోతేనాక ఆడ ఒక 2 లక్షలు.
చెప్పేది
అబ్బా
చెప్పేది ఏంట్రా, మొత్తానికి ఒక 5 లక్షలు ఖర్చు అవుతుందిరా.
చెప్పున్నా 5 లక్షలు
5 లక్షలు మంది కాదనుకుంటే బిగ్ బాస్ నువ్వు మొత్తం మందే.
Big boss big boss big boss.
జై బిగ్ బాస్, మన కడప పేరు నిలబెడతావు నువ్వు, నాకు తెలుసు.
కాదు. మళ్ళా ఇంటికి వచ్చే ఇల్లు ఏడ బడకి చూస్తారా?
ఎందుకు వాడకు ఇది అమ్మితే నువ్వే అంటావు?
ఇది అమ్ముదాం, ఇది అమ్ముదాం.
ఏ, ఇది అంటే ఈ కొత్తది ఉంటాడేమో అప్పుడు.
పోయి వచ్చినాక.
పోయి వచ్చినా కొత్తది ఉందాం అప్పుడు.
ఒరేయ్, నీ తెలివిందంగా నాకు బిగ్ బాస్ వద్దు ఏమొద్దు, మీరు లెక్క కానీ ప్లాన్ చేశారు పోండి.
Intelligent fellow.
ఏయ్.
ఆ బిగ్ బాస్ కి ఏంటి తీసుకుంటారు అంత లెక్క? మీరు ఎవరితోనో ఫోన్ మాట్లాడించారు, ఒకసారి మిస్డ్ కాల్ చూపిరా, పేరు వస్తుంది.
ఏమిరా ఏమిరా? కాదురా, నిన్ను బిగ్ బాస్ పంపించాను, మాకేం ఏమైనా తీట పట్టిందా మాకేమన్నా?
తీట పట్టిందే కాదు, నాకు తీట పట్టిందే మడ్డ మీతో లెక్క దింగించుకోను 5 లక్షలు అలా.
చెప్తున్నా.
రే రే రే, చాలా పాపం రా.
చెప్పురా.
వాడిని అక్క గెలిచినా రాదు 5 లక్షలు ఆడా.
నాకేమైనా ఇచ్చినావా 5 లక్షలు?
ఏయ్, ఏ 5 లక్షలు రాదంటున్నావు, ఎంత వచ్చింది అనుకుంటున్నావు? సుమారు జంగచ్చు.
సుమారు ఏ కోటి రూపాయలు ఇచ్చారా?
ఇచ్చారా నువ్వు?
మీ నాయన కాదు పెట్టుబడి పెట్టిందా? మీ నాయన కాదు పెట్టుబడి పెట్టిందా?
ఫస్ట్ రావాలి కానీ.
నువ్వు వద్దు కానీ కథలు లెంగ కూడా పాండి మీరు. నా 5 లక్షలు స్కెచ్ చేశారు కదా మీరు, కన్నా మడ్డలరా మీరు.
మా చేతికి
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు.
నువ్వు.
అదే కదా, నేను అదే
మీరు కొంపలు లెంగుతారు కదరా, మీరు కొంపలు లీగుతారు.
మా చేతిలో ఏమైనా పెడతానా 5 లక్షలు?
చెప్పు మళ్ళా.
చెప్పు.
లేకపోతే మీ నాయన చేతిలో పెట్టించారా? నువ్వు ఎట్లా వాళ్ళ చేతిలో పెడతావు, ఆడ సెటప్ చేసిటావు వాళ్ళను, వాళ్ళ చేతిలో పెట్టించావు నువ్వు, వాళ్ళకు 10,000 ఇచ్చి నువ్వు 90,000.
మన వేస్ట్ రా.
చెప్పినా వేస్తే.
మనం వచ్చి ఇంత చేయడం వేస్ట్ వానికి.
ఏ మడ్డగారు చేయమని గుదవుసు
ఏ ఎర్రిపుగా నువ్వు పోతే మన ఊరికి పేరు వస్తుంది, మాకు పేరు వస్తుంది. ఓయ్.
ఏ మడ్డ మీరు లెక్క దిగి మళ్ళా మళ్ళా పేరు
ఏం లెక్క దింగంటాడు? ఏంది లెక్క మనం
ఏ పొద్దు తెంగినాం రా నీకు లెక్క?
ఆ మీరు పేరు గీరని బాగా లెక్క దిగుదామనే.
ఎప్పుడు తెంగినా చెప్పురా.
నైనా మీకు దండం పాండి నాయనా.
ఏమో. నువ్వు చెప్పిన-
లే, నువ్వు పోనా, నువ్వు పో, నీకేం మడ్డ పనే. ఈ రకం నువ్వు వాడి రకం మీరు ఇద్దరు కలిసి దేశాన్ని దెంగుతారు మీరు ఇద్దరు. ఈ రకం నువ్వు వాడి రకం మీరు ఇద్దరు కలిసి దేశాన్ని దెంగుతారు మీరు ఇద్దరు.
ఆ దేశాన్ని కానీ మాకేం పని మాకు?
ఏం చెప్తున్నారా రే?
5 లక్షలు లెక్క చెప్పింటే.
ఆ, నీకు ఎందుకే రొట్టెగా నీకు చెప్పినా వాడికి అర్థం కాదురా.
ఏంది లౌడ అర్థం కాదు మడ్డ గుద్ద మూసుకోమాండి. 5 లక్షలు లెక్కలు అమ్మితే మా అమ్మ అసలు ఊరేస్తుంది, మా అమ్మ ఊరికే
ఏంటికి ఎత్తున్నా?
కానీ కానీ కానీ
చేస్తలే ఉన్నిలన్నా పోనీలే.
పోండి, నాకు మెంటల్ ఎంగుతాయి, పోండి మీరు. నాకు బీపీ తిప్పేది ఉంది. మడ్డలో ఏ మడ్డ ఏ మా ఇల్లు కనపచ్చింది, ఆ కొంపని కావాలి, కొంపని నీకండి, మాది స్లాబ్ కూడా వేపించుకోండి, రేకులు కొంప నీకండి.
డిజైన్ అన్నా ఇది బాగానే వేసారు నా.
డిజైన్ బాగా దింగారులే మీరు, బాగా బాగా ఎంగొద్దు లెక్క.
రే నువ్వు చెప్పేది ఇన్రా రొట్టె.
చెప్పు బా, నువ్వు చెప్పు, మేము ఇన్నే
బిగ్ బాస్ కు పోయే బిగ్ బాస్ కు పోయే వాళ్ళు ఎంతమంది, వాడు పిల్లోడు, ఒక పిల్లోడు వచ్చాడు, మేకలు కాసుకున్నాడు. అన్నా నేను బిగ్ బాస్ పోతా అన్నా, నన్ను పంపి అన్న, బతిమలాడి బతిమలాడి పోనీలే ఇంకా.
అవకాశం రాలే.
మడ్డ ఊసి నేను లెక్క పెట్టి నన్ను రప్పించుకొని నా రప్పించుకున్నా అని నేను గుద్ద తెంగించుకుని ఇంటికాడ ఉంటా.
నువ్వు
వాడి కుప్ప తీసుకోవాలా, కొంప నీగినారు అనుకోవాలా, మేము మడ్డ కూర్చుకోవాలా.
ఈడ అడుక్కునే వాళ్ళకి రాలే, ఈడ అడుక్కోకునే వస్తుంది.
ఈడ అడుక్కోకుండా వస్తుంది.
అది కొవ్వు వానికి.
టాలెంట్ పడింది.
అడుక్కోకుండా వస్తుంది, 5 లక్షలు దెంగినట్టే ఉంది. అబ్బా, అది కొవ్వు.
5 లక్షలు.
అది తెలివి, మీ తెలివి.
5 లక్షలు మేమేం దొంగతాం రా?
మీ మాటి నక్కలు తెలివి మీ. మీరు కొంప నిగాలకి వచ్చారు. పండి అయినా మీరు ఫస్ట్ పండి.
ఈడు బాగుపడాడు.
కొంపలే పిలిచినా వచ్చారు, పిలిచకపోయినా వచ్చారు.
బాగుపడు.
నా యాత మీరు కొంప నీకండి, నా యాత మా కొంపలోంచి నేను పక్క పోయినాక మీరు పోనే పోను నా యాత.
అంటే బిగ్ బాస్ బో అయితే.
ఏ పో. వద్దు పో నాయనా.
నా వాడేది అంత పొలం ఉంది.
5 లక్షలు లెక్క కట్టి ఓడిపోతాడు.
కాదురా.
మళ్ళీ అంత
కాబట్టి మీరు బిగ్ బాస్ వాళ్ళు అయితే కాదు, మీరు మల్టీ హెచ్ఆర్ ఆడ ఎవరో వాళ్ళు కాదు, బిగ్ బాస్ వాళ్ళు కాదు.
మెడికల్కి రా. మెడికల్ మెడికల్కి రా పోయే, మెడికల్కి లెక్క ఖర్చు అవుతుంది అంతా.
ఒరే, నాకు కిడ్నీలు బాగున్నాయి, అన్ని బాగున్నాయి, నాకు గుద్ద వసుకో పోండి, నన్ను ఎందుకు ఉండింది.
ఏం కిడ్నీలు అమ్మా ఇప్పుడు నీకు?
ఆ బిగ్ బాస్ ఆడిపోతూ
ఉన్నా ఈ తరంగానే పని వాడిని చెప్పి చెప్పి మనం వేస్ట్ అవుతాం.
ఏ నీకు మంచి పని చేస్తే మమ్మల్ని కొడతారా నువ్వు?
ఏ మా కొంపలోంచి పోదురండి.
ఏమిరా పోద్దా ఫ్రిడ్జ్.